Congress కంచుకోటని బద్దలు కొట్టిన వీరాది వీరుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, మహోన్నతుడు ఎన్టీ రామారావు గారు. కాంగ్రెస్ డి అంటే డి అన్నాడు, కంచుకోటని బద్దలు కొట్టాడైనా తెలుగు జాతి, తెలుగు నేల ఎన్టీ రామారావు గారు. ఆ మహానుభావులో ఉన్న మొండితనం కానీ, మడం తప్పని విధానం కానీ, భాషాభిమానం కానీ, కళ పట్ల ఇంట్రెస్ట్ కానీ మళ్ళా కేసీఆర్ గారిలో ఉన్నాయి. ఏ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, యూపీఏ కానీ, బీజేపీ కానీ తెలంగాణ ఇచ్చిందా అండి? ఇవ్వలా. ఏనాడైతే కేసీఆర్ గారు ఎత్తుకు పోయెత్తేసి యూపీఏతో ఎన్డీఏతో డి అంటే డి అని బంతనాడుకొని తెలంగాణ సాధించాడైనా. That is his wisdom, that is statesmanship. అలా కావాలి నాయకుడు అంటే. అలా మూడో వ్యక్తి తెలుగు రాష్ట్రాల నుంచి భారతదేశంలో అమోఘంగా తన పేరు ప్రఖ్యాతి చాటుతూ మన జాతి కోసం కృషి చేస్తున్న వాగ్దాటి మహానుభావుడు ఉపరాష్ట్రపతి అయ్యాడు మన వెంకయ్యనాయుడు గారు. ఆ ముగ్గురులాగా వెంకయ్యనాయుడు గారు వాగ్బాణమే కాదు, అమోఘమైన ఆరేటరు, భాష సమస్తం కూడా కేసీఆర్ గారిలో ఉంది. కాబట్టి కేసీఆర్ గారు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కావాలని సభాముఖంగా నేను కోరుకుంటున్నా. టు స్ట్రెంగ్తెన్ the north ఇండియాతో పాటు సౌత్ ఇండియా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.